మిట్లారా భిన్నమైన రాజకీయ పార్టీల ప్రతినిధులు ప్రజా సంఘాల ప్రతినిధులని ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి ఆహ్వానిస్తూ మహేష్ గౌడ్ గారు సాంబిరావు గారు చెప్పారు మహేష్ గౌడ్ గారు రావడం వలన ఒక నిండుదనం వచ్చిందని కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ దృష్టిలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు విప్లవ పార్టీ ఎందుకంటే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు మావోయిస్ట్ అని ఆయన చాలా సందర్భాల్లో అంటున్నారు రాహుల్ గాంధీగా మావోయిస్టే కాదు మొత్తం కాంగ్రెస్ పార్టీ ఇది మావోయిస్ట్ పార్టీగా పరిగణించాలని అంటున్నారు అంటే ఈ దేశంలో మావోయిస్ట్ పార్టీని ఏం చేసినా పర్వాలేదు పట్టుకొని చంపినా పర్వాలేదు రాజ్యాంగము రాజ్యాంగ విలువలు చట్టబద్ధ పాలన ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ ఈ ఉన్నతమైన విలువలు ఇవాళ పరీక్షకు నిలబడ్డాయి ఉంటాయా ఈ విలువలు ఉండవా ఈ విలువనేవి గౌరవిస్తున్నట్టుగా మనకు కనిపించడం లేదు వాళ్ళు ఎవరైనా మేము చంపవచ్చు ఎవరినైనా అరెస్ట్ చేయవచ్చు ఎవరినైనా లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పంపవచ్చు ఇన్కమ్ ట్యాక్స్ పంపవచ్చు ఇలా ప్రతిపక్ష పార్టీలని అన్నింటిని కూడా తల వేధింపులు తర్వాత వాళ్ళని అందరినీ ఒక నిర్బంధ వ్యవస్థలోనే పెట్టారు ఇవాళ మావోయిస్ట్ పార్టీ మీద అక్కడ జరుగుతున్న ఈ మొత్తం దాడులు ఏవైతున్నాయో ఇది మావోయిస్ట్ పార్టీకి భారత రాజ్యానికి జరుగుతున్న యుద్ధం అని అనుకోవడం చాలా పొరపాటు ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కు ఉద్దేశం ఏంటంటే చంద్రకుమార్ గారు చెప్పారు కేంద్ర ప్రభుత్వము స్పందించడం మానేసింది వెండమే మానేసింది ఇవాళ సుప్రీంకోర్టు కూడా నిన్న చాలా ఆగ్రహపడ్డారు ఏం చెప్పినా అంటే లేదు మేము చట్టం తప్పంటే చట్టం తప్పని కూడా మీరు అదే చేస్తూ పోతున్నారు ఇదేంటి అసలు పద్ధతి మీద అసలు మీరు సుప్రీంకోర్టును గౌరవిస్తారా లేదా అని చీఫ్ జస్టిస్ దాకా ప్రభుత్వం ఎవరిని లక్ష్య పెట్టడం లేదు ఇంక్లూడింగ్ న్యాయ వ్యవస్థ కనుక ఇది మావోయిస్ట్ పార్టీకి భారత ప్రభుత్వానికి కానీ రాజ్యానికి జరుగుతున్న పోరాటం కాదు అనేది మనం అర్థం చేసుకోవాలి ఇప్పుడు అలా కనిపించిన రాజ్య స్వభావంలో ఒక్కసారి దాని అదుపు తప్పి ఏ ప్రమాణాలు లేకుండా ఏ చట్టబద్ధ పాలన గౌరవం లేకనప్పుడు అది అక్కడ ఆగకుండా పౌర సమాజం దాకా వస్తుంది ప్రతిపక్ష పార్టీల దాకా వస్తుంది అది దానికి ఒకసారి రాజ్యానికి అట్లా అలవాటు పడితే ఇక రాజ్యాన్ని కాపాడడం రాజ్యాన్ని రక్షించడం చాలా కష్టం రాజ్యాన్ని మనం నియంత్రించలేం ఈ పరిస్థితికి మనం చాలా దగ్గరగా ఉన్నాం అందుకని వాళ్ళ మావోయిస్ట్ పార్టీకి లేదా బస్సుల్లో జరుగుతున్నటువంటి సంఘటనకి సమాజము స్పందించకపోతే మీరు చట్టబద్ధంగా నడుచుకోండి రాజ్యాంగం ప్రకారం నడుచుకోండి అని సమాజం ఒకళ్ళు చెప్పకపోతే చెప్పలేకపోతే అది సమాజం దాకా వస్తుంది సమాజంలో అది ఎవరి మీద పడుతుందో తెలియనటువంటి ఒక పరిస్థితి తప్పకుండా ఈ దేశంలో వచ్చే ప్రమాదం ఉంది దేశం ఒక భయానకమైన వాతావరణంలో ఉంది జనం భయం గుప్పిట్లో ఉన్నారు ఈ భయం నుంచి సమాజం బయటపడకపోతే రేపు భారత సమాజంలో ఏమాత్రమైనా ప్రజాస్వామ్యం నిలుస్తుందా లేదా అనేటువంటి ఆందోళన ఉన్న వాళ్ళలో పౌర హక్కుల సంఘాలు కూడా చాలా ఆందోళనలు ఉన్నాయి ఏం జరగబోతుంది అనేవి ఉంటావా ఉండవా అనేటువంటి ప్రశ్న ఒకటి జరుగుతుంది రెండవది ఈ అభివృద్ధి నమూనా ఏదైతే ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నదో ఆ అభివృద్ధి నమూనాకి మానవత్వం కానీ మానవీయత కానీ ప్రమాణాలు కానీ విలువలు కానీ ఆ అభివృద్ధి నమూనాకు లేవు స్టిగ్లిడ్జ్ అనేటువంటి నోబెల్ ఆరేట్ తన పుస్తకంలో స్పష్టంగా ఈ అభివృద్ధి నమూనా ఇది రూట్లెస్ దీనికి వేళ్ళు లేవు దీనికి పునాదులు లేవు ఇటు ఇది రూట్లెస్ అని లైన్ ఇది నిర్దాక్షిణ్యమైన అమానవీయమైనటువంటి మోడల్ అలాగే జాబ్ లెస్ ఇది ఉద్యోగాలను సృష్టించకుండా నిరుద్యోగాన్ని సృష్టించేటువంటి అభివృద్ధి నమూనా ఈ అభివృద్ధి నమూనాను పట్టుకొని కేంద్ర ప్రభుత్వము చాలా ముందుకు వెళ్ళాలి దాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దాన్ని అమలు చేయాలి అనేటువంటి ఈ ఆతృత తొందర ఏదైతుందో అదే ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేత ఇంత దాడులు చేయిస్తున్నారు దాని వెనుక కార్పొరేట్ శక్తులు ఉన్నాయి అమిత్ షా గారు ఒక ముహూర్తం పెట్టడానికి కారణం ఏంటంటే ఆయన పట్టిన ముహూర్తం కాదు కార్పొరేట్లకు వీళ్ళు ప్రామిస్ చేశారు మార్చి లోపల ఆదివాసీ ప్రాంతాల్లో ఉండే వనరులు ఏవైతున్నాయో కానీ మీకు అప్పచెప్తాం అందుకని ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారు ఎకనామిక్ టైమ్స్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఈ అభివృద్ధి చాలా వేగంగా జరగాలి తర్వాత ఈ ఖనిజాలను మేము కార్పొరేట్లకు అప్పజెప్పాలి చెట్లు అడ్డం వచ్చినా మనుషులు అడ్డం వచ్చినా తొలగిస్తాం రెండు లక్షల ఇరవై ఐదు వేల చెట్లను కొలగొట్టాలి ఇప్పుడు బస్టల్లో ఒక లక్ష ఇరవై చెట్లు వాళ్ళు మహారాష్ట్రలో కొలగొట్టాలి అంటే ఒక మూడు లక్షల నాలుగు లక్షల చెట్లను కూలగొట్టడము అంటే వాతావరణం వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న వాతావరణం గురించి కానీ మనం వాతావరణాన్ని కాపాడుకోవాలి ప్లానెట్ను కాపాడుకోవాలి అనేటువంటి చిత్తశుద్ధి కానీ కనీసం అవగాహన కానీ లేకుండా ఇవాళ ప్రకృతిని మనిషిని విధ్వంసం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి వాళ్ళ నెలకొన్నది కనుక ఈ అభివృద్ధి నమూనా ద్వారా పోని ఆదివాసులు వాళ్ళకైనా ప్రయోజనం ఉందా ఈ అభివృద్ధి నమూనలో వాళ్ళు భాగస్వాముల వాళ్ళు రెండు వందల ఏళ్ళ నుంచి పోరాటాలు చేసి సాధించుకున్న హక్కుల సంగతి ఏమిటి మన షెడ్యూల్ ఫైవ్ ఏమైంది షెడ్యూల్ సిక్స్ ఏమైంది ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ ఏమైంది పీసా ఏమైంది వన్ ఆఫ్ సెవెంటీ ఏమైంది ఫారెస్ట్ రైట్ యాక్ట్ ఏమైంది రెండు వందల ఆరులో వచ్చింది ఈ చట్టాలన్నీ ఎందుకు వచ్చాయి పోరాటంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి ఉద్యమాలు జరిగినప్పుడల్లా దానికి స్పందనగా కొన్ని కొత్త చట్టాలు తీసుకొచ్చారు రెండు వేల ఆరులో నూతన ఆర్థిక విధానం వచ్చిన తర్వాత వచ్చిన చట్టం అది ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ దాంట్లో ఆదివాసులు ఎక్కువ హక్కులు కల్పించారు అడవి వాళ్ళది వాళ్ళ అన్న పీసా ప్రకారం అయితే వాళ్ళు అనుమతి లేకుండా రాజ్యము అసలు అడవిలోకి వెళ్ళడానికి లేదని కూడా ఉంది ఇంత పోరాటాల ద్వారా మళ్ళీ అని మనం ఆకాశానికి ఎత్తేస్తున్నాం బిర్సాముండ ఇరవై మూడు ఎట్లా ఆయన జైల్లో ఉన్నప్పుడు చంపేశారు భగత్ సింగ్ వయసే ఆయనది కూడా బిర్సాముండో చాలాగా ఈ బిరుసాముండ పోరాడింది ఏంది అడవి మాది ఈ అడవి మాది మా అనుమతి లేకుండా మీరు అడవిలోకి రావద్దు అనే పోరాటం అక్కడి నుంచే ప్రారంభమై నూట యాభై ఏళ్ళ క్రితము బిరిసాముండా చనిపోతే సీతారామరాజు గారు కొమ్మరంపి అట్లా ఎంతోమంది ఆదివాసులు త్యాగాలు చేయడం వలన వాళ్ళకు కొన్ని హక్కులు వచ్చాయి ఇవాళ హక్కులను గౌరవించడం ప్రశ్నే లేదు మేము అప్ప చెప్తామని ముఖ్యమంత్రి గారు స్వయాన మేము ఈ ఖనిజాలను వాళ్ళకి అప్ప చెప్పాలి మాకు తొందర ఉంది కనుక ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఎవరు అడ్డం వస్తున్నారో తొలగించాలి అనేది అయితే అంటున్నారు ఈ అభివృద్ధి నమూనాను మనమందరము మొత్తం సమాజం దాని గురించి చర్చించవలసిన అవసరం శాంతి చర్చలు అనే ప్రతిపాదన చేసినప్పుడు జస్టిస్ చంద్రకుమార్ గారు ఉచ్చారు తీసుకున్నప్పుడు వాళ్ళు దానికి స్పందించి శాంతి చర్చలకు సిద్ధమే అని వాళ్ళు చాలాసార్లు ప్రకటించినప్పటికీ శాంతి చర్చలు అంటే ఏదో మావోయిస్టులకి తర్వాత ప్రభుత్వానికి జరిగే చర్చలు కాదు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో మేము శాంతి చర్చలు కొడుకు ప్రయత్నములు కోదండరామ్ గారు మేమంతా దాంట్లో సభ్యులు పదిహేను మంది కలిసి మేము పది సంవత్సరాలు ప్రయత్నం చేశాం ఆ పది సంవత్సరాల్లో జర్నలిస్టులు చర్చించాము యువక సంఘాలతో విద్యార్థి సంఘాలతో ఉపాధ్యాయ సంఘాలతో బా మొత్తం రాష్ట్రం అంతా తెలంగాణ అంతా తిరిగి అన్ని సంఘాలతో మాట్లాడి అన్ని రాజకీయ పార్టీలతో మాట్లాడి అని ఇది అందరి సమస్య ఇది మనం ఒక్కరి సమస్య కాదని ఒక ఒక విస్తృతమైన ప్రజాభిప్రాయాన్ని సృష్టించడం వల్ల చర్చలు జరిగాయి చర్చల్లో ఏ అంశాలు వచ్చాయి భూ సంస్కరణలు వచ్చాయి భూములు పంచాలి అనేటువంటి సమస్య చర్చల్లో భాగంగా వచ్చింది పవర్ హక్కులు ప్రజా హక్కులు అనేటువంటి సమస్య వచ్చింది దాంట్లో అభివృద్ధి నమూనా మీద చర్చలు వచ్చాయి ఇప్పుడు కూడా మనం కూడా చెప్తున్నది ఏమిటంటే మీరు చర్చలు జరిగేదో మీ ఇద్దరి మధ్యన జరుగుతున్న చర్చలు కాదు సమాజానికి మీ మధ్యన జరుగుతున్న చర్చలు మీరు సమాజము తనకుండే సమస్యల్ని సమాజం కూడా అసలు ఎందుకు ఈ పోరాటాలని మూలాలకు వెళ్ళి సమాజం ఆలోచించడానికి సమాజం దాని గురించి చర్చించడానికి ఒక అవకాశం ఉంటుంది కనుక మీరు శాంతి చర్చలని ఒకవేళ ప్రారంభిస్తే మొత్తం భారత సమాజం ఏ దిశగా పోవాలి మొన్న ఎన్నికలైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రధానంగా రాజ్యాంగాన్ని పెట్టుకొని రాజ్యాంగాన్ని రాజ్యాంగ డాక్యుమెంట్ పట్టుకొని రాహుల్ గాంధీ గారు తిరిగారు రాజ్యాంగంలో ఏం రాసింది రాజ్యాంగంలో హక్కులు ఏం రాస్తున్నాయి ప్రధానమంత్రి గారు కూడా రాజ్యాంగాన్ని నొక్కు మొక్కారు అంతా చేశారు కానీ సార్ రాజ్యాంగంలో ఏముంది రాజ్యాంగంలో ఆదివాసీ హక్కులు ఏమున్నాయి రాజ్యాంగంలో ఏం రాస్తుంది సంక్షేమ భావన ఎలాంటి సమాజం వస్తుంది ఇవాళ సంక్షేమ భావన అనే దాన్ని కంప్లీట్గా వదిలేసి మేము గ్రోత్ గ్రోత్ రెండు వేల నలభై ఏడు వరకు మనం అమెరికాను దాటి పోతారు అమెరికాను దాటి అమెరికా చాలా చెంది అమెరికాలో ఏం జరిగింది మమదాని అనేటువంటి ఆయన సోషలిస్ట్ నిర్ణయం తీసుకొని న్యూయార్క్లో గెలిచాడు మీరు ఎప్పుడైనా సమాజంలో సామాజిక న్యాయం అనేది సమాజం నడిపిస్తుంది కానీ వృద్ధి అనేటువంటిది అవుతుందో అది అవసరం కావచ్చు కానీ దాంట్లో సామాజిక న్యాయం లేకపోతే సమాజం ఎప్పుడో ఒకసారి ఈ మౌలిక ప్రశ్న అడుగుతుంది ఇవాళ మనం కూడా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ పౌర సమాజం అని చెప్తున్నాయంటే స్పందించండి ప్రశ్నలు అడగండి ఈ అభివృద్ధి నమ్మున్న నుంచి ఉద్యోగాలు వస్తాయా నిరుద్యోగం పోతుందా పేదరికం పోతుందా అసమానతలు తగ్గుతాయా లేక మీరు హింస ద్వారానే ఎక్కడ ఉద్యోగం జరిగినా ఆ ఉద్యమాన్ని అణచివేస్తారా అణిచివేయడం మార్గమా లేక మీరు శాంతియుతంగా మొత్తం విధానాన్ని మార్చి సమాజాన్ని మరింత మానవీయ సమాజంగా ఏ మీకు మార్క్స్ స్పష్టంగా ఒక మాట చెప్పాడు మానవాళి అంతిమంగా రెండే ప్రత్యామ్నాయం ఒకటి ఆయన చెప్పింది సోషలిజం లేకపోతే బార్బరిజం బార్బరిజం అంటే అమానుష అమానుషమైనటువంటి సమాజం లేదా ఒక శాంతియుతమైన సమాజం ఇవి రెండే మానవాళికి మిగులుతాయన్నారు మమలానే మన ఆదో ఆత్మంతే చూడాలి అంతిమంగా మిగిలేది ఒక సామాజిక న్యాయంతో కూడిన ఒక మానవీయ సమాజం మనం దానికి లింక్ మాత్రమే ఫ్యూచర్ జనరేషన్ చాలా ఉంటాయి ఇవాళ ఒక ఉద్యమాన్ని చేస్తాం మేము చంపేస్తాం పట్టుకొని చంపుతాం మీరు అనొచ్చు కానీ సమస్యల సంగతి ఏమిటి ఏ అయితే ఉద్యమాలకు తీసో ఆ సమస్యలను ముట్టుకోకుండా మీరు పై పైన జరిగే ఉద్యమాలను మేము ఏమని చేస్తామంటే సమస్యలు ఉన్నంతకాలము రేవంత్ రెడ్డి గారు కలిసం ఆయన ఆ మాట అన్నాడు సమస్యలు ఉన్నంతకాలం ఏదో ఒక ఉద్యమం ఉంటుంది సార్ అన్నాడు కనుక సమస్యలు ఉన్నంతకాలం ఉద్యమాలు పోరాటాలు భిన్న రూపాల్లో ఉంటాయి వామపక్ష పార్టీలు ఒక సోషలిస్టు భావజాలాన్ని నమ్ముకున్న వాళ్ళుగా దాంట్లో విశ్వాసం ఉన్నవాళ్ళుగా మనం ఎలాంటి సమాజం కోరుకుంటున్నామో ఇవాళ జరుగుతున్న సంఘటన ఏమైతేందో ఆ దృష్ట్యాన్ని చూసి మనం స్పందించవలసిన అవసరం ఉంది మీరందరూ కూడా సాంబసిరోగా తీసుకునే ఈ చొరవకి స్పందించినందుకు మీ అందరూ కూడా నేను పౌర హక్కుల సంఘాల తరఫునండి ఆదివాసుల తరపునండి మీరందరూ కూడా బాధ తీసుకుని వచ్చినందుకు తప్పకుండా అభినందిస్తూ ఈ చర్చ మీరందరూ మీ మీ సంఘాల్లో కొనసాగించాలి ఇక్కడ ఒకచోట జరిగేది అది ఇది విస్తృతంగా సమాజంలో చర్చ జరగాలి మేము ఢిల్లీలో ఒక ప్రయత్నం చేశాం కానీ అని అదిలోనే ఆ ఉద్యమం జరగకుండా కేంద్ర ప్రభుత్వం అడ్డుపడింది మాతో సహకరించిన ఒకరిద్దరు పిల్లలు తీసుకెళ్ళి టార్చర్ చేశారు దానివల్ల పిల్లలు ఆ పిల్లల్ని టార్చర్ చేస్తున్నారని మేము ఒక అడుగు వెనక్కి వేయవలసి వచ్చింది కానీ ఇది విస్తృతంగా సమాజంలో జరగవలసిన ఒక చర్చ ఇది వారి సామాజిక అవసరం ఒక చారిత్రక అవసరం కూడా అదే దృష్టితో మనం కొనసాగాల మీ అందరికీ విఘ్నం చేస్తూ సామాజిక